హాయ్ అండి అందరికీ, welcome to my channel DLV stitching and cooking. నేను ఈరోజు పంజాబీ డ్రెస్ ప్యాంట్ కటింగ్ చూపిస్తున్నానండి. అందుకోసం మనకి 2 మీటర్ల క్లాత్ ఉంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ కావాలంటే 2.5 అయినా తీసుకోవచ్చు. డబల్ ఫోల్డ్ వేసుకున్నప్పుడు మనకి ఇలా 4 లేయర్స్ వస్తుందండి. 4 లేయర్స్ వస్తుంది. అలా డబల్ వేసుకొని దాని మీద నుంచి ఇలా ఇటువైపు నుంచి వేసుకోవాలి. అప్పుడు మనకి 4 లేయర్స్ వస్తాయండి. నీట్గా సమానంగా అనుకోవాలండి దాన్ని, క్లాత్ అంతా మొత్తం. ఇది మీ ఆది ప్యాంటుతోనే కట్ చేసుకోవచ్చండి ఈజీగా. తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఆది ప్యాంటు కొలతలతోటి. ఓపెనింగ్ మనకి ఆపోజిట్లో ఉండాలండి, క్లోజింగ్ మన వైపుకు ఉండాలండి. అటు కాలు చివరన నుంచి వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత అక్కడ నడుం బెల్ట్ కోసం వస్తుందండి ఆ భాగంలో. ఇప్పుడు మీ ఆది పాయింట్ తీసుకొని ఆది పాయింట్ యొక్క పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. కింద కాలు దగ్గర మనం 2 అంగుళాలు పెట్టుకొని వదిలేసుకోవాలండి. అది కింద మడిచి కుట్టుకుంటాం కాబట్టి. దానికోసం ఫస్ట్ టేప్ తీసుకొని 2 ఇంచెస్ దగ్గర 2 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకోండి. అంతే, ఇటువైపు చివరన కూడా అదే 2 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఆ 2 డాట్స్ని స్కేల్తో కలపండి. ఇప్పుడు ఆ లైన్ కొట్టిన దగ్గర నుంచి కాలి చివరన పెట్టాలండి మనం పాయింట్. పొడవు ఎంత ఉందో చూడండి ఫస్ట్. అక్కడ జాయింట్ నడుం బెల్ట్కి పాయింట్కి జాయింట్ వేసిన దగ్గర చూపిస్తున్న దగ్గర అక్కడి నుంచి టేప్ పట్టుకోండి. అక్కడి నుంచి చివరి తనక పొడవు ఎంత ఉందో చూసుకోండి. నాదైతే 33 ఇంచులు వచ్చిందండి. నేను ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 33.5 ఇంచులకి మార్క్ వేసుకుంటానండి.
చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. 33.5, 33.5తో ఒక మార్క్ వేసేసుకోండి పై భాగంలో. ఇప్పుడు అదే 33.5 ఇటువైపు కూడా పెట్టుకోండి. ఇప్పుడు ఆ రెండు డాట్లను స్కేల్తో కలపండి. ఇప్పుడు మనకి కాలి పొడవు వచ్చిందండి. కాలి పొడవు వచ్చిందండి. అది మడిసి కుట్టాలండి కింద. ఇప్పుడు కిస్తా భాగం వైపు కిస్తా పొడవు కోసం మనం అదే పైన జాయింట్ నడుం బెల్ట్ జాయింట్ దగ్గర నుంచి కింద కిస్తా ఎంత పొడవు ఉందో అంత పొడవు టేప్తో కొలుచుకోవాలండి. డైరెక్ట్గా అట్లా పెట్టేసుకున్నా ఏం కాదండి, దానికి కొంచెం హాఫ్ ఇంచు ఖర్చు అలా కలుపుకొని పెట్టేసుకోవచ్చండి. టేప్తో కాకుండా కూడా డైరెక్ట్ కూడా పెట్టేసుకోవచ్చండి. కొంచెం ఖర్చు తీసుకొని పెట్టుకోవచ్చండి. నాది 9 ఇంచెస్ వచ్చిందండి. నేను పైన ఖర్చుకి దానికి కలిపేసి 1 ఇంచు కలుపుకుంటున్నానండి. 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. కిస్తా పొడవు వచ్చిందండి. ఇప్పుడు ప్యాంట్ లూజ్ కింద కాలి లూజు తీసుకోవాలండి. పాయింట్ని అలా పెట్టేసుకొని కాలి చివరి వైపు మార్క్ వేసుకుందామండి. అది మనకి లూజ్ అండి. 1 ఇంచు అలా ఖర్చు పెట్టేసుకోండి. కిస్తా భాగం కోసం పెట్టిన డాట్ దగ్గర నుంచి కాలు లూజు దగ్గర పెట్టిన డాట్ని క్రాస్గా కలుపుతూ రావాలండి.
వీడియోలో చూపిస్తున్నట్టు స్కేల్తోనైనా కలుపుకోవచ్చండి. కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే చేతితో కూడా కలిపేయచ్చు. నేనైతే చేతితో తీసుకుంటున్నానండి. అలా కలిపిన తర్వాత కింద మనం ఒక 1 ఇంచు తీసుకున్నాం కదండి ఖర్చు కోసం. అలా వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంది కదండి, అది అక్కడి నుంచి పై దాకా అవసరం లేదండి, అలా కలిపేస్తే చాలండి. అక్కడి నుంచి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చాలా ఈజీ అండి ప్యాంట్ కటింగ్. ఇప్పుడు కట్ చేద్దామండి. ఇప్పుడు ఖాళీ భాగం వచ్చిందండి. నడుం పట్టి నడుం బెల్ట్ చూద్దామండి. అక్కడ ట్రక్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా అర్థమవుతుంది. కుట్టేటప్పుడు అది జాయింట్ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసేయండి. అప్పుడు రెండు విడి అయిపోతాయి. ఇప్పుడు నడుం బెల్ట్ కోసం మన ఆది పాయింట్ని డబల్ ఫోల్డ్ వేసుకొని పైనుంచి కిందికి నడుం బెల్ట్ వరకు టేప్తో కొలుచుకుందామండి. ఎవరికైనా 8 లేదా 9 ఉంటుందండి. ఆ పైన మనం బొందెక్కిచ్చే నాడా కోసం ఉంటుంది కదండి, అది 2 ఇంచులు పెట్టుకోండి. 1.5 అయినా పెట్టుకోవచ్చు, 2 ఇంచులైనా పెట్టుకోవచ్చు అండి. నాది అక్కడి వరకు 7 వచ్చిందండి. నాడాది కలిపి 2 ఇంచులు కలిపి 9 అండి. నేను 9 పెట్టేసుకుంటున్నానండి పొడవు.
ఇంకా కొంచెం పెద్ద సైజ్ అయితే పై వైపున కొంచెం అతుకు పడుతుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ రెండు డాట్స్ని కలిపేయండి. ఇప్పుడు పొడవు వచ్చింది. నడుము యొక్క లూజు తీసుకోవాలండి. ఇప్పుడు మనం ప్యాంట్ యొక్క లూజు పైన నడుము బెల్ట్ దగ్గర ఎవరికైనా 22 నుంచి 24 వరకు ఉంటుందండి. బక్క వాళ్ళకైనా ఎవరికైనా 22 అలా, టీనేజ్ వాళ్ళకి, ఇంకా చిన్న పిల్లలకైతే 20 అలా తీసుకోవచ్చండి. వాళ్ళ పర్సనాలిటీని బట్టి మనం చూసి తీసుకోవాలండి. 11 ఉందండి నాది. నేను ఖర్చుతో కలిపి 12 తీసుకుంటున్నానండి. తీసుకున్నప్పుడు మనకి
తీసుకున్నప్పుడు 4 12 అండి. 4 12 48 వస్తుంది. 48లో సగం 24 అండి. కొంతమందికి 22, కొంతమందికి 24 ఉంటుందండి. వాళ్ళ సైజుని బట్టి మనం పెంచి పెట్టాలండి, తగ్గించి పెట్టాలి, పెంచి పెట్టాలండి. నేనైతే ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేద్దామండి. ఇప్పుడు మనకి నడుం బెల్ట్ వచ్చింది, కాలు లెంత్ వచ్చిందండి. సింపుల్గా అండి. ఆది ప్యాంట్ ఉంటే చాలండి, ఈజీగా కట్ చేసుకోవచ్చండి మనం.
చూసారు కదండి, సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. ఆది ప్యాంట్ ఉంటే చాలండి. కొత్త వారికి అయితే డౌట్ రావచ్చండి, నడుము బెల్ట్ అంత ఉంది, దానికంటే ఎక్కువ పాయింట్ ఎక్కువ ఉంది అనుకోవచ్చండి. ఇప్పుడు ఆ ఎక్కువ ఉన్న క్లాత్ అంతా మనం కుట్టేటప్పుడు ఫ్రిల్స్ పెడతామండి ప్యాంట్కి.
అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. దీని స్టిచ్చింగ్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అండి. మిగిలిన క్లాత్ మనం లోపల వేసుకుని నాడ కట్టుకుంటాం కదండి, అది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.